మీడియా సోదరులకు నా నమస్కారాలు. ఈరోజు పట్టణంలో ఇప్పుడు టెంపరీగా నడిచేది కూడా దాన్ని షిఫ్ట్ అవుతుంది. వాళ్ళని నేను ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కావాలి అని చెప్పి నిన్న సంబంధిత కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాను. తప్పితే మార్చి లోపల 100% అది పూర్తి చేసే దిశలో దాన్ని ప్లాన్ చేస్తున్నాము, అది కూడా పూర్తి చేస్తాము. అదే కాకుండా ఇప్పుడు Young India integrated residential school కూడా టెండర్స్ కూడా అయిపోయినాయి. ఈ వర్క్ కూడా మోస్ట్ ప్రాబబ్లీ డిసెంబర్ ఆ ప్రాంతంలో వర్క్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. దాన్ని 18 మంత్స్లో పూర్తి చేయాలి అని చెప్పి 200 కోట్లతో, 200 కోట్లతో. అదేవిధంగా మళ్ళా ఒక ఐటీఐ గురించి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. పాలిటెక్నిక్ మనకు ఉన్నది, ఐటీఐలు కూడా మనము ప్రయత్నం చేస్తున్నాం. మనకు ల్యాండ్ కూడా అవైలబుల్ ఉన్నది. ఏది ఇప్పుడు మనము నాగారంబయ్య రోడ్డుకు 10 ఎకరాల ల్యాండ్ కూడా అక్కడ మనకున్నది. దాన్ని కూడా టోటల్గా మనము టేక్ ఓవర్ చేసేస్తున్నాం, ఆడ కూడా చేస్తాము. రెండవది మీ అందరికీ తెలుసు, విఏఓసా విఆర్ఓస్ సంబంధించి ల్యాండ్ అది దాన్ని ఆ పేరు మీద కొంత అమ్ముకునే ప్రయత్నం కూడా చేసింది. అమ్మిళ్ళు కూడా వాళ్ళు, అది మన దృష్టికి రాగానే ఇమ్మీడియట్లీ దాన్ని టేకప్ చేసినాం, కోర్టుకు చెప్పినాము. ఎకరం 11 గుంటల, ఎంత అది? ఎకరం 11 గుంటలు అది. ఇప్పుడు దగ్గర లేకున్నా ఎవడన్నా చెడు అమ్ముకున్నా 3-4 కోట్లు వస్తుంది.
అంటే రేపొద్దున మనకు అక్కడ దాన్ని కూడా డెవలప్ చేయాలి. అదిన్నో రెండోది మార్కెట్కు సంబంధించిన షెడ్స్ కొంత పూర్తయినాయి. అయితే మార్కెట్ వాళ్ళందరినీ పిలిస్తే అదేవిధంగా పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకుంటే మీకు కూడా ఐడియా ఉంది, అక్కడ నుండి షిఫ్ట్ చేయడం కరెక్ట్ కాదు అని అన్నారు. సో పెట్టిన డబ్బు కూడా నిరుపయోగం కావద్దనే ఉద్దేశంతో ఇండోర్ స్టేడియం కింద దాన్ని కూడా ప్రపోజల్స్ పంపించినాం. పక్కన ఇంకో స్విమ్మింగ్ పూల్ కూడా ఆర్గనైజ్ చేయాలి అని చెప్పి దానికి కూడా ఎస్టిమేషన్ పంపించినాం. సో తొందరలోనే అది కూడా శాంక్షన్ వస్తుంది. దాన్ని కూడా ఒక మోడల్, ఇండోర్ స్టేడియం ఒక మోడల్గా డెవలప్ చేయాలి మనము ఇండోర్ గేమ్స్కు. అదేవిధంగా పక్కనే మంచి స్విమ్మింగ్ పూల్ కూడా చేసి ఒక యూత్ పిల్లలతోటి ఒక ఆర్గనైజేషన్ డెవలప్ చేసి వాళ్ళకి అప్పచెప్పాలి. ఎందుకంటే కొంత మెంబర్షిప్ ఫీజు కలెక్ట్ చేసి నిర్వహణ ఖర్చులు కూడా అవసరం. మనం ప్రతిదీ గవర్నమెంట్ మీద ఆధారపడితే ఏంటంటే ఇవాళ రేపు బాధ్యతారాహిత్యం అయిపోతుంది. బాధ్యతారాహిత్యం 24 కోట్లు డ్యూ కోర్సులో వాటిని కూడా తీసుకొచ్చి 100% అది పూర్తి చేయడం. అట్లనే సైమల్టేనియస్గా ఏం చేస్తున్నాం, డ్రింకింగ్ వాటర్ది కూడా సమస్య లేకుండా చూస్తున్నాం. ఎక్కడైనా అవసరం అనుకుంటే అమృత్ స్కీమ్ కింద 11,74,00,000 అవి వచ్చినాయి. అది మీకు తెలుసు, ఫౌండేషన్ స్టోన్ వేసినాం, కావాల్సిన వాటర్ ట్యాంక్ కూడా కడుతున్నాము. ఎక్కడన్నా అవసరం ఉన్న కాడ పైప్ లైన్ కూడా అటెండ్ చేయడం జరుగుతున్నది. ఇవి 4 శాంక్షన్ తీసుకొచ్చినాము. దీంతో పాటుగా మనకు మంచినీటి సమస్య కూడా ఇక్కడ ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా సమ్మర్ వచ్చినప్పుడు మిషన్ భగీరథ, పేరుకు మిషన్ భగీరథ ఉన్నది కానీ మంచినీటి సమస్య ఎదుర్కొంటున్నాం కనుక 32 కోట్లతోటి చలివాగు నుండి సపరేట్ ప్రాజెక్ట్ ఇది పరకాల టౌను కామారెడ్డిపల్లి. కొంచెం మనకు జనాభా సరిపోకపోవటం వల్ల మనకు కామారెడ్డిపల్లిని కూడా మనం దీంట్లో తీసుకోవడం జరిగింది. దీనికి మొత్తానికి 32 కోట్లతోటి చలివాగు నుండి సపరేట్, ఇంక్లూడింగ్ సపరేట్గా దాని మెయింటెనెన్స్ కానీ నిర్వహణ కానీ సపరేట్గా మున్సిపల్ కార్పొరేషన్కే అప్పచెప్పే విధంగా అది కూడా మనము చేస్తున్నాం. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ అనేది టాస్క్ వాళ్ళ కింద కూడా ఆల్రెడీ 60 లక్షలు ఇచ్చినాము. మెటీరియల్ కూడా మిషనరీ కూడా వస్తున్నది. మనము పాలిటెక్నిక్ కాలేజీలో సెకండ్ ఫ్లోర్లో పూర్తిగా తీసుకున్నాం విత్ పర్మిషన్ తోటి. టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళతోటి కూడా మనకు పర్మిషన్ వచ్చింది. సో కంప్యూటర్స్ వాటికి కావాల్సింది ఎలక్ట్రికల్ వర్క్ కూడా శాంక్షన్స్ కూడా ఇచ్చినాం. అది తొందరలో స్టార్ట్. అంటే నిరుద్యోగ యువకులకు గతంలో ఎట్లయితే మనం జాబ్ మేళ పెట్టిన తర్వాత మన దృష్టికి కొన్ని వచ్చినాయి కనుక దాన్ని బట్టి చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే సెట్విన్ వాళ్ళది కూడా ఒకటి మనం సెంటరు వాళ్ళు యాక్సెప్ట్ చేసిండ్రు. అయితే దాని గురించి బిల్డింగ్ గురించి కొంత ప్రయత్నం చేస్తున్నాం. మనం హై స్కూల్ కూడా ఏదన్నా మాడిఫై చేయవచ్చా అని చూసినాం, ఆడ కొంచెం ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు ఈవెన్ కాలేజీ బిల్డింగ్ కూడా.